పోయిన 10 సంవత్సరాలుగా కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఈ రోజు కొత్తగా వస్తున్న వాళ్ళు ఉన్నారు. నా మిత్రుడు రామకృష్ణారెడ్డి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వచ్చినాడు. ఒక నిజాయితీ పరుడు, ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నాడు కానీ ఆస్తులు చేసుకున్నటువంటి వాడు కాదు. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ పెద్దలందరితో కూడా టచ్ లో ఉన్నారు, మాతో కూడా ఉన్నారు. నేను కూడా కోరుతా ఉన్నాను, దయచేసి రాజశేఖర రెడ్డి గారితో పనిచేసిన వాళ్ళు, ఇందిరమ్మతో పనిచేసిన వాళ్ళు, రాజీవ్ గాంధీతో పనిచేసిన వాళ్ళు, సోనియా గాంధీతో పనిచేసిన వాళ్ళు, రాహుల్ గాంధీతో పనిచేసిన వాళ్ళు ఏదో కారణాలతో పక్కన పోయినా దయచేసి మీరందరూ వెనక్కి రండి. మనం అందరం కలిపి ఏం జరుగుతోంది ఈరోజు ఈ రాష్ట్రం? బీజేపీ నేను అభినందిస్తున్నాను మా రుద్రరాజు గారిని. అతని ఇది బాగా జనంలోకి తీసుకెళ్ళినాడు. బి అంటే ఏమి? నాకు వినపడలే. ఓ, భారతీయ కాదా? ఓ ఓ చాలా స్పీడ్ గా ఉన్నారే మీరు. జే అంటే ఏమి? ఓహో, జనతా కాదా? పి అంటే ఏమి? స్వామి చాలా చాలా ఎక్కించినావు నువ్వు అందరికీ, నువ్వు మొత్తం మంది ఎక్కించినావు స్వామి నువ్వు. మొత్తం 29 రాష్ట్రాలుంటే 28 రాష్ట్రాల్లో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ అయితే ఒక్క ఆంధ్రప్రదేశ్ లో మాత్రం
బాబు జగన్ పవన్.
గట్టి చెప్పు,
బాబు జగన్ పవన్.
బాబు జగన్ పవన్ వాళ్ళు ముగ్గురు ఈ రోజు కట్టు బానిసలు. మోడీ గారికి, భారతీయ జనతా పార్టీకి కట్టు బానిసలు వాళ్ళు. వాళ్లకు ఓటు వేయడం అంటే బీజేపీకి ఓటు వేయడమే. బీజేపీకి ఓటు వేయడం అంటే మన కొమ్మును మనమే నరుక్కున్నట్టే. ఈ రోజు రాష్ట్రానికి ద్రోహులుగా నిలబడ్డారు. తరిమి తరిమి కొట్టాలి. అది మళ్ళీ చేయగలిగిన సత్తా రాహుల్ గాంధీ గారు ఈ ఆగస్టు 15వ తేదీన 106 అయినా 6 100 అయినా అగ్రహారం బీడైనా రాహుల్ గాంధీ గారు ఎర్ర కోట మీద జాతీయ జెండాను ప్రధాని హోదాలో ఎగరవేయబోతా ఉన్నారు. అతని తొలి సంతకం ఏ ఫైలు?